హలో అందరికీ, welcome to my channel. So ఇది వచ్చేసి నల్లడ అనమాట. నల్లడ అంటే మనం మేకలు గొర్రెలు కట్ చేసినప్పుడు అందులో వస్తుందంట. సో చూడండి ఇట్లా ఉంటుంది, రెడ్ కలర్ లాగా. సో ఇది ఇంకా నాకైతే వరుస కొడుకు అవుతాడు, ఆ కొడుకు కాలుస్తున్నాడు అనమాట. ఇది వచ్చేసి ఇట్లా ఒక నైఫ్కి కానీ లేదంటే స్పూన్కి కానీ ఇట్లా తొడిగిచ్చి ఇట్లా కుచ్చేసి ఇట్లా ఓన్లీ స్టవ్ పైన కాల్చేయాలి. సో చూడండి ఇట్లా కాలుస్తున్నప్పుడు అది మొత్తం దగ్గర పడి మంచిగా లోపల అంతా ఉడికిపోతుంది అనమాట. సో టూ సైడ్స్ మంచిగా కాల్చేసి దాంట్లోనే కొంచెం ఉప్పు అయితే కలిపేసుకో. మా కొడుకు చూడండి ఎట్లా నవ్వుతున్నాడో నన్ను వీడియో తీయమని చెప్పేసి. సో ఇది అన్నట్టు సంగతి. ఇంకా టూ సైడ్స్ అయితే కాల్చేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని ఈజీగా తినేసేయడమే, టేస్టీగా ఉంటుందంట. నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఈ నల్లడ అనేది. ఈజీగా అయితే కాలిపోయింది చూడండి. అసలు ఇట్లా స్పూన్తో ఇట్లా కాల్చేసి ఇంకా సాల్ట్ వేసుకొని తినేసేయడమే అంట ఈజీగా. నల్లడ అంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇంకా కాలైతే రెడీ అయిపోయింది చూడండి ఇట్లా. ఇంకా ఈజీగా ఇట్లా తినేసేయడమే. తనకైతే కాలింది మా కొడుకుకి. సో ఇదంటే సంగతి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అండ్ నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో చూసారు కదా, నల్లడ అంటారంట దీన్ని. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. So thanks for watching. Subscribe my channel.